నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ కాశ్మీర్ high court single judge justice Rajneesh Sawal Subhash Chandra versus State of Jammu and Kashmir ఒక వరకట్న నిషేధం కేసులో అన్యాయంగా అక్రమంగా భర్త మీద అతని బంధువుల మీద కేసులు పెట్టారు. సెక్షన్ 498A ఐపీసీని అనుసరించి, సెక్షన్ 3 and 4 dowry prohibition అనుసరించి. అసలు నాకు ఆమెతో సంబంధమే కుదరలేదు. నేను కేవలం పెళ్లి చేసుకున్నాను. పెళ్ళై కొద్ది రోజులకే మేము విడిపోయాము. ఆవిడ తన ఇంటికి వచ్చి కాపురం చేయమంది. అయినా కూడా నేను మా తల్లిదండ్రుని దూరం పెట్టి నేను అక్కడికి వెళ్తే అక్కడ నన్ను చాలా ఇబ్బందులు పెట్టింది, కొట్టేది, తిట్టేది, హింసించేది. కాబట్టి నేను విడిపోయాను. అయినా కూడా అక్రమంగా మా నాన్నగారి మీద, అమ్మగారి మీద, మా బంధువుల మీద సెక్షన్ 498A ఐపీసీని అనుసరించి, ఇట్లా 3, 4 డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ అనుసరించి హెరాస్మెంట్ చేయడానికి ఇటువంటి కేసులు పెట్టింది. తన దారి తప్పించుకోవడానికి, హెరాస్మెంట్ చేయడానికి ఇటువంటి అక్రమ కేసులు పెట్టింది. కాబట్టి దీన్ని క్వాష్ చేయండి అంటే సదరు సింగిల్ జడ్జి గారు ఇరుపక్షాల వాదనలు విని ఈ కంక్లూజన్కి వచ్చారు. భర్త చెప్పింది కరెక్టే, కేవలము ఈ భర్తని అతని తల్లిదండ్రుల్ని బంధువుల్ని హెరాస్ చేయడానికి ఇటువంటి ఫాల్స్ కేసు పెట్టింది అని క్వాష్ చేయడం జరిగింది. ఇట్లా అక్రమ కేసులు, ఇట్లా హెరాస్మెంట్ చేసే కేసులు, తర్వాత తప్పుడు కేసులు పెడితే పర్యవసానాలు ఇదే విధంగా ఉంటాయి అని చెప్పడానికి ఇది ఒక చిన్న మచ్చుతునక. నేననేది వరకట్న కేసుల్లో అన్నీ ఫాల్స్ అన్ను, ఉన్నాయి, నిజంగానే కొన్ని ఉన్నాయి. కానీ ఇంకొన్ని ఇట్లా హెరాస్మెంట్ కోసం, భర్తని చేతిలో పెట్టుకోవడానికి కోసం, అతని తల్లిదండ్రుల్ని విడిగా ఉంచాలని కోసం ఫాల్స్ కేసులు వేయడం కూడా మనం చాలా చూస్తున్నాం. ఈ కేసు ద్వారా తెలిసేదేంటి? జెన్యున్గా హెరాస్మెంట్ ఉంటే జైలుకి పంపించండి, అంతేగాని అమాయకుల్ని ఈ విధంగా హెరాస్మెంట్ చేయకూడదు అని ఇవి తీర్పు ద్వారా మనకి తెలుస్తుంది. ఇట్లా క్వాష్ చేయడం జరిగింది. భర్త చెప్పిన మాటలను సమర్థిస్తూ గౌరవ హైకోర్టు క్వాష్ చేసింది. Thank you.